మన కోసం పుట్టిన పార్టీ, ఈ యొక్క ప్రజల యొక్క సంక్షేమం కోసం, ఈ దేశం యొక్క సంక్షేమం కోసం, అట్టడుగులో ఉన్నటువంటి ప్రజల యొక్క అభివృద్ధి కోసం, మారుమూలు ఉన్నటువంటి గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ దేశాన్ని పరిపాలించాలి, వాళ్ళకు కూడా భాగస్వామ్యం ఉండాలి. ఈ దేశ పరిపాలనలో, ఈ దేశం యొక్క అభివృద్ధి నిర్ణయాలలో వాళ్ళకు కూడా భాగస్వామ్యం ఉండాలని ఆకాంక్షించి, ఆలోచించి దానిని ఆచరణలో, అంటే ఏదో ఆలోచించి పార్టీగా దాని ఆచరణ చేసి చూపెట్టే పార్టీ భారతీయ జనతా పార్టీ. దానికి ఒక ఉదాహరణే ఇటువంటి వెంకటాపురం మారుమూల పార్టీలో పద్నాలుగు కోట్ల మంది ఉన్నారు. భారతీయ జనతా పార్టీలో పద్నాలుగు కోట్ల మంది ఈరోజు మీరు ఎవరైతే చేరారో అది భారతీయ జనతా పార్టీ సభ్యత్వం ఉన్న వాళ్ళు పద్నాలుగు కోట్ల మంది ఉన్నారు ఈరోజు. ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీ భారతీయ జనతా పార్టీ, పద్నాలుగు కోట్ల సభ్యత్వం. గతంలో చైనా కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ చైనాలో ఎనిమిది కోట్ల మంది సభ్యత్వం ఉండి ప్రపంచంలో అతిపెద్ద రాజకీయ పార్టీగా ఉండేది. అది కూడా వాళ్ళు ఏంటంటే బలవంతంగా సభ్యత్వం రాసుకొని తప్పకుండా ఒకటే ఒక పార్టీ ఉంటుంది చైనాలో, ఒకటే పార్టీ, ఏం పా ఒకటే party, Communist Party of China, Communist Party అనేది ఒకటే పార్టీ ఉంటుంది. మరి మన దేశంలో ఎన్ని పార్టీలు ఉన్నాయి? కాంగ్రెస్ ఉన్నది, బీజేపీ ఉన్నది, కాంగ్రెస్ ఉన్నది, మరి కమ్యూనిస్ట్ పార్టీలు చాలా కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నాయి. గతంలో బీఆర్ఎస్ ప్రాంతీయ పార్టీలు ఈ రాష్ట్రంలో ఇలా తెలుగుదేశం ఉండి గతంలో బీఆర్ఎస్, తర్వాత టీఆర్ఎస్, బీఆర్ఎస్, మరి ఇట్లా చెప్పుకుంటూ పోతే వైఎస్ఆర్సీపీ, తెలుగుదేశం, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఈ ఈ రాష్ట్రంలో ఈ దేశంలో సుమారు పదిహేడు వందల పార్టీలు ఉన్నాయి రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టు.
గారు వారి సమక్షంలో.
ధర్మగారు. మాట్లాడింది ఆయన ధర్మ అద్దె ఉంటుంది. ఆయన మాట్లాడాలంటే.